Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. పూర్వం విజయాలు విజయాలు కావన్నాడు. వీడు కుంభకర్ణుడని అహంత్రప్రత్యాయాభిమానాన్ని చూపించాడు. కానీ వాళ్ళ చావుకు కారణమైన వాడే వీని చావునకు కారణమని రహస్యం. పైకి ఇది ముద్గరం సర్వకాలాయాసం, దీనితోనే దేవదానవులను నిర్జించాను. ముక్కు చెవులు లేవని నన్ను అనుమ అవమానంగా చూడకు. వాటి వినాశనం వలన నాకు స్వల్పమాత్రంగా కూడా బాధ లేదు అంటున్న కుంభకర్ణుని మీద ఏ బాణం సాలవృక్షాలను ఛేదించిందో, ఏ బాణం వాళ్ళని చంపిందో ఆ వజ్రం లాంటి బాణం కుంభకర్ణునికి ఏమాత్రం బాధను కలిగించలేదట. ఇది కుంభకర్ణుడు. వాడు ముద్గరాన్ని త్రిప్పుకుంటూ వస్తున్నాడు. వానరసేన దాని ముందు ఆగలేకపోతున్నది. అప్పుడు రామచంద్రమూర్తి వాయు వాయువ్యాస్త్ర ప్రయోగం చేశాడు. ఆ అస్త్రం వలన ఆ ముద్గరంతో ఉన్న చెయ్యి క్రింద పడి దాని క్రింద పడ్డ వానరులు చచ్చారు. అయినా వాడు రెండవ చేతితో ఒక మహావృక్షాన్ని పెకిలించి మీదకు వస్తున్నాడు. అప్పుడు ఐ ఐంద్రాస్త్ర ప్రయోగంతో సాలవృక్షంతో కలిసి ఉన్న రెండవ చేతిని నరికారు. ఆ కుంభకర్ణుడు అలాగే నడుచుకుంటూ మీదకు వస్తున్నాడు. ఆ మార్గ మధ్యలో శిలలను తన్నుతున్నాడు, వానరులను కాలి క్రింద నలుపుతున్నాడు. ఈ సందర్భంలో రెండు అర్ధచంద్ర బాణాలతో పాదాలను నరికాడు. అయినా వాడు రామ రాముని వైపు పరిగెత్తుకుంటూ వస్తూనే ఉన్నాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి సూర్యకిరణాల వంటి బాణదండము వంటిది అయిన ఐంద్రాస్త్ర ప్రయోగమును చేశాడు. అది శిరస్సును ఖండించింది. ఇది కుంభకర్ణ వధ. తామసుని ప్రాణం ఉపాధిని అంటి ఒక పట్టాన్ని ఎలా పోదో తెలిసింది. కబంధాదులు నందరినీ చంపిన అన్ని పద్ధతుల్లోనూ కుంభకర్ణ వధ జరిగింది. కొండ కుండలాల చేత అలంకరింపబడి నేలపై పడి ఉన్న ఆ కుంభకర్ణుని ముఖం రాత్రి యందు అభ్యుదయాన్ని పొందిన ఆదిత్యుని మధ్యలో చంద్రునిలా ఉందట. ఇక్కడ ఆదిత్యుని ఆదిత్యుడు కాదు, అది అదితి దేవత దేవ దేవతాకమైన పునర్వసు నక్షత్రం. ఇది రెండవ నక్షత్ర సమూహం. ఈ మధ్యలో చంద్రుడు, ఈ ముఖ ఈ ముఖం రాముడు అని అనిపిస్తుంది. ఇలా సర్వసృష్టి సంతోషించింది. దేవలోకాలన్నిటికీ చీకటి తొలగింది. రావణుడి వార్తను విని రావణుడి వార్తను విని మూర్ఛపోయాడు. నేల మీద పడిపోయాడు. పినతండ్రి మరణానికి దేవాంత నరాంతకులు, త్రిశి త్రిశిర అతికాయులు మహాదుఖాన్ని పొందారు. సోదర మరణానికి మహాపార్వసం మహోదరులు దుఃఖించారు. తెలివి వచ్చిన రావణుడు నన్ను తీసుకుని వెళ్లకుండా యమలోకానికి వెళ్ళావా అని ఏడుస్తున్నాడు. కుంభకర్ణుడు లేని రాజ్యం ఎందుకు? సీత ఎందుకు? జీవితమే జీవితం మీదే నాకు ఇష్టం లేదు. గతంలో నేనే నే చేసిన అపకారాలను తలచి దేవతలు ఇప్పుడు నవ్వుతారు. కుంభకర్ణుడు లేకుండా ఇంద్రజయం సాధ్యమా? ఇప్పుడు విభీషణు విభీషణుడు జ్ఞాపకం వచ్చాడు. అతని మాటలు వినకపోవటం చేతనే ఈ దుఃఖపీడ కలిగింది. ఆ ధార్మికుడిని నిరసించాను. ఇలా దుఃఖిస్తున్నాడు. సరే, రావణసుతులు నేనంటే నేనంటూ యుద్ధానికి బయలుదేరారు. దేవాంత నరాంతక త్రిశిర అతికాయాదులు. వానర వానర రాక్షస యుద్ధం చాలా తీవ్రంగా జరుగుతోంది. వానర మహావీరులందరూ కుంభకర్ణ వధతో ఉత్సాహంగా విజృంభించారు. హనుమంతుని చేతిలో దేవాంతకుడు, అంగదుని చేతిలో నరాంతకుడు మరణించారు. రుద్రవరప్రసాది అయిన త్రిర త్రిశిరసుడు విజృంభించాడు. ఆంజనేయ స్వామి త్రి త్రిశ త్రిశిరసుని సంహరించాడు. రెండవ కుంభకర్ణుని వంటే అతికాయుడు విజృంభించాడు. లక్ష్మణుని చేతిలో అతికాయుడు మరణించాడు. అతికాయుని మరణం రావణునికి చాలా దుఃఖాన్ని కలిగించింది. పుత్రమరణ దుఃఖాన్ని అనుభవించాడు. ధూమ్రాక్షుడు, అకంపనుడు, కుంభకర్ణుడు మొదలైన మహో మహాయోధులు మరణించారు. రామబలము, రామాస్త్ర సంపద జ్ఞాపకానికి వచ్చాయి. కేవలం జ్ఞాపకం రావటం కాదు, నమ్మకాన్ని కలగజేసింది. రాముడు అచ్యుతుడైన నారాయణుడే అనే జ్ఞానం కలిగింది. కానీ ఈ జ్ఞానం ద్వేషస్మృతికి కలిగించింది. అందుకని శరణు అని అనాలని అనిపించలేదు. ఆ భయం వలన లంకా ద్వార తోరణాలన్నీ మూసేయండి అన్నాడు. అశోకవనంలో సీతా సంరక్షణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయండి. అశోకవనంలోకి ఎవరు వెడుతున్నారో ఎవరు వస్తున్నారో సర్వదా మాకు తెలుస్తూ ఉండాలి. ఇలా ఆజ్ఞలను ఇస్తున్నాడు. ఈ తెలివి అంతా భయం వలన దుఃఖం వలన పుట్టింది. ఈ సమయంలో ఇంద్రజిత్తు కలుగు చేసుకున్నాడట. ఇంద్రజిత్తుని గురించి చెబుతూ రథార్షభుడు అంటారు. అంటే వాడి ప్రతాపమంతా వాడి రథంలో ఉంది. వాలికి హేమమాల మాలల్లో ఉన్నట్లు. వాడు, నాన్నగారు బాధపడకండి, ఇంద్రజిత్తు జీవించి ఉన్నాడు. నా అమోఘ బాణాలతో లక్ష్మణునితో సహా రాముణ్ణి పూర్తి చేస్తాను. దానికి ఇంద్రమ యమ విష్ణు మిత్ర మిత్రావరుణ సాధ్య అస్ అశ్వన అగ్నిచంద్ర సూర్యులు సాక్షులు.
కుంభకర్ణ అతికాయుల మరణానికి ఎవరైతే ఆనందించారో వారందరూ రామ మరణాన్ని చూస్తారు అని అక్కడ నుండి బయలుదేరాడు. రాక్షస సేనలు అతన్ని కీర్తిస్తున్నాయి. ఆభర ఆభరణధారి అయి బయలుదేరిన ఇంద్రజిత్తు సూర్య తేజస్సుతో వెలుగుతున్నాడు. రాక్షసులు చుట్టుముట్టి ఉండగా రథాన్ని యుద్ధభూమిలో స్థాపయామా స్థాపయామాస నిలబెట్టాడు. అంగ అంగన్యాస కరన్యాసాలు చేశాడు. అగ్నిరూపుడయ్యాడు. అప్పుడు మంత్రపూర్వకంగా అగ్నియందు హోమం చేస్తున్నాడు. హవిసులను లజాలను సంస్ సంస్కరించాడు. మాల్యాగంధాదులను సమర్పించాడు. శస్త్రములను శరపత్రములను ఆసనంగా చేసుకున్నాడు. శరపత్రాలంటే రె రెల్లిగడ్డి పుల్లలు. శరమయం బహిర్ బహిర్స్మృతానతి అని అభి అభిచార హోమంలో శాస్త్రం ఉంటుంది. విభీతకములను విధములుగా చేసేడి వైభితి ఇన్ విధమ ఇతి శృతి. లోహిత వస్త్రాలను సమర్పించాడు. కార్షణ్యాసం ఉంటే ఉక్కు, దానితో సృ స్రువము తయారు చేశాడు. సతోమర శరపత్రాలను అంటే పువ్వులతో ఉన్న రేలుగడ్డిని పరిచాడు. జీవించి ఉన్న నల్లమేకను మెడపట్టుకుని తీసుకొని తీసుకొని వచ్చాడు. ధూమరహితమైన అగ్నియందు సుకృతంగా ఆ అవయవాల్ని చూపిస్తున్నాడు. ప్రదక్షిణ శిఖలతో అగ్ని ఆ హవిసను గ్రహిస్తున్నది. బ్రహ్మాస్త్రాన్ని హోమం చేశాడు. ధన తన ధనస్సును రథమును యుద్ధ సామాగ్రినంతటినీ అభివర్ణించాడు. ఆ బ్రహ్మాస్త్రాన్ని అందుండి ఆహ్వానిస్తున్నాడు. అగ్నికి హోమం చేస్తున్నాడు. ఆ స్థితిని చూసి గ్రహ ఇందు నక్షత్రాలతో కూడిన సర్వ సర్వ నవస్థ నవస్థలములు చలించిపోయిందట. ఆ బాణాల్ని ఆ రథాన్ని తీసుకుని రాక్షస బలం పొం వృద్ధి పొందు పొందుతుండగా రణానికి బయలుదేరాడు. రాక్షస సైన్యం మహానందంగా వానరులతో యుద్ధం చేస్తోంది. పాదాపయుధులైన వానరులు ఇంద్రజిత్తుతో యుద్ధానికి తలపడుతున్నారు. తన బాణవర్షంతో మహాయుద్ధ మహాయుధపులంతా పడిపోతున్నారు. గంధమాదానుడు, గజుడు, మైందుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు, అంగదుడు, ద్వి ద్వివిదుడు అందరినీ నిష్ప్రణులను చేశాడు. శరీరం నిండా గాయాలు, రక్తస్రావంతో బాధపడుతున్న వానరసేనను చూసి ఆనందిస్తున్నాడు. వర్షం కురుస్తున్నట్లే బాణాలను కురిపిస్తున్నాడు. శరీరాలు విడిపోతున్నాయి. దృష్టి మందగించిపోతోంది. ఆంజనేయ స్వామితో సహా అందరూ ఇబ్బందులో పడ్డారు.
లక్ష్మణ, వీడు బ్రహ్మాస్త్రంతో ఇంత పనిచేస్తున్నాడు, అంతర్హితుడై యుద్ధం చేస్తున్నాడు. ఇది బ్రహ్మదేవుని ప్రభావం చేతనే. కనుక మనం కూడా పడిపోయినట్లు విసజ్ఞులమైనట్లు ఉందాం, వాడు వెళ్ళిపోతాడు అని పడిపోయి పడిపోయినట్లున్నారు. అలా పడిపోయిన రామలక్ష్మణులతో సర్వవానరసేనను చూశాడు. అలా చాలా ఆనందించాడు. నగరంలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆ బ్రహ్మాస్త్రాన్ని ముహూర్తకాలం ఆంజనేయ స్వామి గౌరవించాడు, స్వస్థుడయ్యాడు. విభీషణుడు దీనికి దూరంగా ఉన్నాడు. అందువలన ఈ ఈ ఇద్దరు రణభూమిలో సంచరిస్తున్నారు. ఈ యుద్ధాన్ని ఇంద్రజిత్ అపరాహరణంలో చేశాడు. ఆ ఆరు ఏడు కోట్ల వానరసేన దెబ్బతింది. సముద్రంలా ఉంది సేన. అందులో జాంబవంతుణ్ణి వెతుకుతున్నారు. ఒకచోట ఆయన పడి ఉన్నాడు. విభీషణుడు చూశాడు, సమీపించాడు. శరబాధలతో ప్రాణాలు పోలేదు కదా అని పలకరించాడు. ఆయన విభీషణుడి గొంతు గుర్తుపట్టాడు. నాయనా, అంజనా వాయు వాయుదేవుల సంతానమైన హనుమ క్షేమంగా ఉన్నాడా అన్నాడు. విభీషణుడు ఆశ్చర్యపోయాడు. తాత, రామలక్ష్మణుల క్షేమం అడగక కేవలం మారుతి క్షేమం అడిగేవేమిటి? సుగ్రీవుని గురించి అడగలేదు, యువరాజు అంగదుని గురించి అడగలేదు. నీ మాట వింటే వాయుసుతుని యందు నీకున్న స్నేహం తెలుస్తోందన్నాడు. విభీషణ, ఎందుకు అడిగానో చెబుతాను విను. హనుమంతుడు జీవించి ఉంటే మేము చచ్చినా బ్రతికి ఉన్నట్లే. హనుమంతుడు ప్రాణత్యాగం చేస్తే మేము బ్రతికినా చచ్చినట్లే. అగ్ని సమానుడైన వీర్య సంపద కలవాడు, అతని యందే మా జీవితాశ. ప్రక్కనే ఉన్న స్వామి ఈ మాట విన్నాడు. వెంటనే జాంబవంతుని పాదాలు నంటి నమస్కరించాడు. జాంబవంతునికి ప్రాణాలు తిరిగి వచ్చాయి. నాయనా, ఇలా రా, నీవి వానరులను రక్షించాలి. వీరికి పరమసుఖుడవు. నీ వంటి వాడు విక్రమంలో దొరకలే మరొకడు లేడు. ఇది నీ వీర పరాక్రమానికి తగిన సమయం. రామలక్ష్మణులను విశల్యులను చెయ్యి. ఇక్కడ నుండి హిమవంతానికి వెళ్ళు. అక్కడొక కాంచన శిఖరం ఉంటుంది. కైలాస శిఖరం కూడా ఉంది. ఆ రెండు శిఖరాల మధ్య సర్వౌషధులతో కూడిన ఓషధీ శిఖరం ఉంది. అది తన కాంతులచే పది దిక్కులను ప్రకాశింపచేస్తూ ఉంటుంది. వాటిని తీసుకుని వచ్చి వానరుల ప్రాణాలను సం సంయోజనం చెయ్యి అన్నాడు. స్వామి బయలుదేరాడు. ఆ స్వరూపాన్ని చూసి ఆ రాత్రి లంక భయపడింది. త్రికూటంలో మలయ శిఖరాన్ని అధిరోహించాడు. రామచంద్రమూర్తికి నమస్కరించి ఈ కర్మ రాఘవుని ధను ఈ కర్మ రాఘవుని రాఘవుని దనుకొని స్వామి విష్ణు చక్రంలా బయలుదేరాడు. సర్వసముద్రం సర్వసముద్రము పుణ్యస్థ పుణ్యస్థలోపేతము అయిన హిమగిరిని దర్శించాడు.
ఓషధీ శిఖరాన్ని చూశాడు. ఓషధి తెలియరాలేదు. పర్వత శిఖరాన్ని పెకలించాడు. సర్వదేవ దానవాదులు చూస్తున్నారు. మహావేగంతో వచ్చాడు. గరుత్మంతుల్లా వచ్చాడు. ఆ వాసనాలు దూరంగా ఉండగానే తమ ప్రభావాన్ని చూపెట్టడం మొదలుపెట్టాయి. వానరులు కోలుకుంటున్నారు. ఆ శై ఆ శైలాన్ని వానరసేన మధ్య ఉంచాడు. రామలక్ష్మణులు ఆ గంధాన్ని ఆగ్రహించారు. విశల్యులయ్యారు. విభీషణుడు స్వామిని ఆలింగనం చేసుకున్నాడు. అందరి గాయాలు మానేయి. అందరి రోగములు నయన నయమయ్యాయి. ఆ ఔషధీ గంధాలు అందరినీ నిద్ర నుండి లేచినట్లు చేశాయి. అందరూ శాంతించారు. స్వామి ఆ శిఖరాన్ని తిరిగి హిమ హిమవంతంలో ఉంచి తిరిగి వచ్చి రామచంద్రమూర్తి ప్రక్కన నిల్చున్నాడు. సుగ్రీవుడు వానరులను పిలిచాడు. ఈ రాత్రి లంకను ఉల్ ఉల్కాముఖం చేయండి అని ఆజ్ఞాపించాడు. వానరులు కాగడాలతో లంకాప్రవేశం చేశారు. గృహదానాలు ప్రారంభమయ్యాయి. లంక గగ్గోలు పడుతోంది. లంక గగ్గోలు పడింది. ద దహనాగ్నిని, సౌరభాల్ని, దుర్గంధాలని అన్నింటినీ వెదజల్లుతోంది. రాక్షసులకు భయాన్ని కలిగించేటట్లు రామచంద్రమూర్తి ధనుష ధనుష్టంకారం చేశాడు. అది వేదమయమైన ధనస్సు. ఆయన రుద్రుడు. లంక మేల్కొంది. ద్వారాల దగ్గర వానరులు కాపలా కాశారు. రావణుడు ద్వారం వద్దకు వచ్చాడు. మహాకోపంతో ఉన్నాడు. కుంభకర్ణుని పుత్రులు కుంభ నికుంభులను బయలుదేరమన్నాడు. వారికి సహాయంగా యూపాక్ష, శోణితాక్ష, ప్రజజ్ఞ ప్రజంఘ, కంపనాదులను వెళ్ళమన్నాడు. రాక్షస భూషణాలతోనే రాత్రి ప్రకాశిస్తోందిట. రాక్షసుల ఆభరణాలే రాక్షసులను చూపెడుతున్నాయి. అరుపులతో కేకలతో రణరంగం ప్రతిధ్వనిస్తోంది. ఈ సమయంలో అంగద అంకప అంకపనుల యుద్ధం. ఈ యుద్ధంలో అంగదుడు అంకపనుని చంపాడు. ప్రజంగ సో శోణితాక్షులను పార్వశంలోనూ పెట్టుకుని యూపాక్షుడు యుద్ధానికి బయలుదేరాడు. మైంద ద్వివిదులు చెరొక ప్రక్కన ప్రక్కన ఉండి సంరక్షిస్తూ ఉండగా అంగదుడు బయలుదేరాడు. యుద్ధం తీవ్రమైంది. ఆ యుద్ధంలో అంగదుని చేతిలో ప్రజజ్ఞుడు మరణించాడు. పినతండ్రి మరణానికి యూపాక్షుడు దుఃఖించాడు. శోణితాక్షుడు ద్వివేందుని పైకి వచ్చాడు. గదాప్రహారం చేశాడు. ఈ సందర్భంలో మైదుడు యూపాక్షుడిని ఎదిరించాడు. ఆ యుద్ధంలో మైదుడు మూర్చిపోయాడు. మేనమామ మేనమామల స్థితిని అంగదుడు చూశాడు. అంగదుడు కుంభుని ఎదిరించాడు. కుంభుని చేతిలో అంగదుడు దెబ్బతిన్నాడు. ఆ సమయంలో జాంబవంతుడు, సుషేణుడు, ఏకదర్శి మొదలైన కపి యాదవులు అడ్డుపడ్డారు. అప్పుడు అంగదుడిని వెనుకకు వెనుకకు పెట్టుకుని సుగ్రీవుడు కుంభుని ఎదిరించాడు. యుద్ధం తీవ్రమైంది. కుంభుణ్ణి రెండు చేతులతో ఎత్తి సుగ్రీవుడు సముద్రంలోకి విసిరేశాడు.
వాడు పడే లోపున ఎగిరి వచ్చి వజ్రముష్టంతో సుగ్రీవుడిని గుండెల మీద కొట్టాడు. ఆ పనిని సుగ్రీవుడు చూశాడు. ఆ దెబ్బకు కుంభుడు మరణించాడు. ఆ పనిని సుగ్రీవుడు చేశాడు. ఆ దెబ్బకు కుంభుడు మరణించాడు. సోదరమరణానికి క్రుధుడైన నికుంభుడు యుద్ధానికి వచ్చాడు. వాడి యుద్ధం చాలా తీవ్రమైంది. కార్చిచ్చులా ఉన్నాడు. ఆంజనేయ స్వామి వాడిని ఎదిరించాడు. స్వామి వాడిని గట్టిగా ఆలింగనం చేసుకుని ఆ తలను విరిచేశాడు. ఆ విధంగా కుంభ నికుంభులు మరణించారు. రావణుడు తమ్ముని కొడుకులకు మర తమ్ముడు కొడు తమ్ముని కొడుకుల మరణానికి చాలా విచారించాడు. కరుని కొడుకు మకరాక్షుని వాడిని కదిలించాడు. వాడు రావణునికి ప్ర ప్రదక్షిణం చేసి బయలుదేరాడు. బయలుదేరుతుంటూనే వానికి దుర్నిమిత్తాలు ఎదురయ్యాయి. రామచంద్రమూర్తి వాడిని ఎదిరించవలసి వచ్చింది. చివరకు రాముని చేతిలో మకరాక్షుడు మరణించాడు. ఇది పదవ రోజు ఉదయకాల యుద్ధం. మకర మకరాక్షసవధ రావణునికి చాలా క్రోధాన్ని కలిగించింది. రావణుడు ఇంద్రజిత్తుని పిలిచాడు. దృశ్యాదృశ్య విద్యలలో నీవు గొప్పవాడివి, ఈ రామలక్ష్మణులను వధించిరా అన్నాడు. ఇంద్రజిత్తు యజ్ఞభూమికి వచ్చాడు. తంత్రకర్మను నిర్వహించాడు. రథో రథారోహణం చేశాడు. అంతర్ధానగతిలోకి వచ్చాడు. కంటికి కనబడకుండా వానర వీరులను నాశనం చేస్తున్నాడు. మేఘాలచే అంధకారమైన ఆకాశం నుండి వర్షంలా బాణాలు కురిపిస్తున్నాడు. బాణాలు కురుస్తున్నాయి. అందరూ ఇబ్బంది పడుతున్నారు. రామలక్ష్మణులు కూడా గాయాలతో పుష్పించిన కింసూక వృక్షంలా ఉన్నారు. లక్ష్మణులకు తీవ్ర క్రోధం వచ్చింది. అన్నా, అంగీకరించు, సర్వరాక్షస సంహారానికి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తాను అంటే రామచంద్రమూర్తి ఒక్కని కోసం ప్రపంచంలో ఉన్న సర్వరాక్షస సంహారం మంచిది కాదు. యుద్ధం చేయని వాడు, దాగి యుద్ధం చేసేవాడు, చేతులు జోడించిన చేతులు జోడించి జోడించిన వాడు శరణాగతుడు, పారిపోయేవాడు, అజాగ్రత్తగా ఉన్నవాడు చంపదగిన వాళ్ళు కారు. వీడిని మా వీడి మాయను హరించి నేను చంపుతాను అని అంటున్నాడు. ఆ విషయాన్ని విన్నాడు ఇంద్రజిత్తు. యుద్ధం ఆపి పురప్రవేశం చేశాడు. మళ్ళీ యుద్ధానికి బయలుదేరాడు. ఇప్పుడు యుద్ధం కాదు, పరవ్యామోహకారకమైన మన ఒకానొక మాయా ప్రదర్శన చేయదలిచాడు. తన రథంలో మాయాసీతను కూర్చోబెట్టుకున్నాడు. అందరి బుద్ధిని మోహింపచేయడానికి ఆ రథాన్ని వానరాభిముఖంగా నడిపాడు. ఆ రథం ఆంజనేయాదుల ముందుకు వచ్చింది. రథంలో సీతను చూసి చూశాడు స్వామి. తాను చూసిన సీతే ఎలా ఉంది? ఈ స్వరూపాన్ని హనుమంతుడు చూశాడు. చాలా బాధపడ్డాడు. ఇంద్రజిత్తు ఓర నుండి కత్తి తీసి ఆమె నెత్తిపై పెట్టాడు. ఒక చేత్తో జుట్టు పట్టుకున్నాడు. ఆంజనేయ స్వామి కంట వెంట నీరు కారింది. నీ నాశనం కోసమే ఆమె జుట్టు పట్టుకున్నావు. సీతను వధించి నువ్వు చిరంజీవి కాలేవు అని ఆయన దూషిస్తున్నాడు.
వాడు ప్రలాపిస్తున్నాడు. మీరందరూ ఎందుకు ఇక్కడికి వచ్చారో, ఆ సీతను చంపేస్తున్నాను అని కత్తి తీశాడు.
ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.